నారాయణపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళలు విధుల్లో గొప్పగా రాణించాలని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గౌతమ్ ఐపీఎస్ కోరారు. మహిళా పోలీసులు తమ విధి నిర్వహణలో గొప్పగా రాణిస్తూ ఇతర మహిళలకు ఆదర్శంగా నిలవాలని ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిని పురస్కరించుకొని నారాయణపేట జిల్లాలో ఉన్న మహిళా పోలీసులు, డిపిఓ స్టాఫ్, ఆఫీస్ స్టాఫ్తో జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి మహిళా పోలీసులచే కేక్ కట్ చేయించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, మహిళలకు ఓర్పు, సహనం, పట్టుదల ఎక్కువ అని, ప్రపంచానికి వెలుగు చూపేది మహిళ అని పేర్కొన్నారు. పురుషుడితో పోటీపడి ఉద్యోగ అవకాశాల్లో, విధుల్లో వారితో సమానంగా మహిళలు పనిచేయడం గొప్ప విషయమని తెలిపారు.
సహనానికి రూపం నువ్వు, శాంతికి సంకేతం నువ్వు, ఈ సృష్టికి మూలం నువ్వు, ప్రతి సృష్టికి ప్రాణం నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను. ఆకాశంలో సగమై నిలిచావమ్మా, మా భారం మోసే భూమివి నువ్వేనమ్మా. తెల్లవారి వెలుగుల్లోన ఉదయించే కిరణం నువ్వు, వాకిట్లో ముగ్గులు పెట్టి వేకువ జాబిల్లివి నువ్వు, తీరొక్క రుచులందించే అలనాటి అక్షయ నువ్వు, నరహీనుల భరతం పట్టే ఈనాటి నిర్భయ నువ్వు, ఆది బిందువైనా అమ్మవు నువ్వు, ఆత్మబంధువైనా తాలివి నువ్వు, అనురాగం పంచే చెల్లివి నువ్వు, అభిమానం పెంచే చెలిమివి నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను. ఆకాశంలో సగమై నిలిచావమ్మా, మా భారం మోసే భూమివి నువ్వేనమ్మా.
Same time ఆ కెరియర్ టైంలోనే many a times it has been seen not only in government job but especially in corporate sector. ఏమైతుంది, the prime <clears throat> time of your career, ఆ టైంలోనే మళ్ళీ family family planning and family issues అది కూడా వస్తాయి. పెళ్ళిళ్ళు చేయడం, తర్వాత ఆ, ఒకవేళ కిడ్స్ ఉంటే మళ్ళీ కిడ్స్ని టేక్ కేర్ చేయడం. అండ్ అంటే ఆ, అది డబల్ బర్డెన్ అంటే it's not double burden. మొన్న the Sindhu Sharma ma'am.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.